అది అప్పుడు నిర్వర్తించారు, ఇప్పుడు నిర్వర్తిస్తున్నారు. మద్యం అమ్మకాలు నిజంగా డౌన్ అయిపోయినాయి సార్? బెల్ట్ షాపుల విషయంలో సక్సెస్ అయిపోయారా? బెల్ట్ షాపుల మీద ఉక్కుపాదం మోపేసి వీళ్ళ లెక్క రాసుకొచ్చారు. ఇవాళ గత ఏడాదితో పోలిస్తే అదే అక్టోబర్కి ఇప్పటికి దాదాపు ఇరవై ఐదు శాతానికి పైగా తగ్గిపోయినాయి అంట అమ్మకాలు. ఇది ఎలా అయితే నిజంగా మరి ఆదాయం కూడా తగ్గిపోయినట్టేనా భారీగా? ఇంక ముందు ముందు ఇంకా తగ్గిపోద్దా?
బెల్ట్ షాపులకి సమ్మ కల్తీ లిక్కర్ వలన తాగడం ఆగారేమో అనుకుంటున్నాను నేను, కొంచెం తగ్గించారేమో అనుకుంటున్నాను. ఇళ్లల్లో లేడీస్ ఒట్లు వేయించుకుని ఉంటారు, నువ్వు చస్తే కనుక మేము పిల్లలం ఏమైపోతామని చెప్పేసి, తాగు నువ్వు కావాలంటే అబ్బాయి మద్యం షాప్కి వెళ్ళి తాగు కానీ బెల్ట్ షాప్లో తాగద్దని చెప్పుంటారు, అందుకని ఆగుంటాయి.
అంతేనా? ఉమ్. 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 ఉమ్.
మొదట్లో భయపడి కొద్ది రోజులు ఆగుతారు, మళ్ళీ మామూలుగా అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
బేసిక్గా బెల్ట్ షాప్లో ఏదో తీసేసినట్టు భ్రమ కల్పించే ప్రయత్నం చేస్తున్నారు రాధాకృష్ణ గారు.
ఉమ్. ఆ, అదే అంటే బెల్ట్ షాపులు మేము తీసేస్తున్నాం, ఉక్కుపాదం మోపుతున్నాం నిజంగా.
అంటే మనమే డిబేట్లలో చాలాసార్లు చెప్పాం కదా, ఈనాడు జ్యోతి చెప్పింది కదవయ్యా, కల్తీ లెక్క ఇదే మధ్య బెల్ట్ షాప్లో నేను లక్ష బెల్ట్ షాప్లో ఉన్నాయనా మనం కదా.
ఉమ్, అవును, బెల్ట్ షాపులు ఉన్నాయని. ఉమ్,
అంటే వాళ్ళు ప్ర చంద్రబాబు గారికి మంచి చేస్తున్నారు చెడు చేస్తున్నారని కూడా మనమే మాట్లాడాం.
అవును అవును.
కాబట్టి దాన్ని కవర్ చేయడానికి ఇప్పుడు లేదు లేదు వాళ్ళని ఏదో తిట్టుంటారు, దాంతో బెల్ట్ షాపులు ఏం లేవు ఇప్పుడు అన్నీ, ఇప్పుడు గంజాయి లేదు, ఇప్పుడు దొరికితే ఒరిస్సా అని చెప్పి, రేపు లిక్కర్ దొరికితే కనుక లేదు లేదు అది షాప్లో తెచ్చుకు తాగింది అనుకో, అది వ్యవహారం.
ఉమ్, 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 ఉమ్. కానీ నిజంగా బెల్ట్ షాపులు అనేది కంప్లీట్గా లేకుండా చేస్తే కొంతవరకు తగ్గవ అమ్మకాలు?
మనుషులు ఆరోగ్యం బాగుపడతారు ఖచ్చితంగా, ఆరోగ్యమే బాగుపడుతుంది.
అందరూ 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 వైన్ షాప్కి వెళ్ళి అందరూ వైన్ షాప్కి వెళ్ళి తాగుతారా?
ఇప్పుడు jagan తీసుకొచ్చిన ఒక సంస్కరణ నేను అప్రిషియేట్ ఎందుకు చేస్తానంటే రేట్లు ఎక్కువ కమ్మటం, అట్లాగే టైమింగ్.
ఉమ్.